పోతలేవా? రేపా? అచ్చా, ఆహా, రేపు పోతుందా?
Hi friends.
ఇప్పుడు వీళ్ళందరూ పేరెంట్స్ కోసం వెయిటింగా?
మా బిడ్డ వెయిట్ చేస్తుంది ఫ్రెండ్స్, మేము ఎప్పుడు వస్తాం అనేసి.
నువ్వు రేపు పోతావా?
ఈరోజు పోతా.
ఇప్పుడే పోతావా?
మా డాడీ వస్తుండంట.
ఇప్పుడు నువ్వే క్లాస్? సిక్స్తేనా?
సిక్స్త్ వీళ్ళ.
రాలే మీ వాళ్ళు? ఇవాళ వస్తావా? పోతావా ఇంటికి? సెల్ఫీ.
పోతులు బలిస్తున్నాయి.
<laughs> అందరు అందరే ఉన్నారు మంచిగా. చెప్పు.
ఇంకా 12 మెంబర్స్ ఎప్పుడు వస్తారు?
వాళ్ళు ఎగ్జామ్స్ అయిపోయినాయి, వాళ్ళు పడుకురు. బుక్స్ చదువుకునికే ఒక్కటి కూడా లేవు, అన్ని రీసైకిల్
చేసేసాం.
<laughs> ఇంకా అంత అయిపోయింది.
పండుకుంటున్నాం.
ఇప్పుడు నువ్వు ఏంది ఇట్లా పట్టుకున్నావు మళ్ళీ బుక్?
ఇవి పేరెంట్స్ వాళ్ళు వస్తే వాళ్ళు చేస్తారు.
ఆహా, నువ్వు లీడర్ అన్నట్ట?
ఇవి పేరెంట్స్ వస్తే సిగ్నేచర్స్ పెట్టి మ్యామ్ వాళ్ళకి అని అంతే.
అంతే ఇంకా.
ఈ పనులు లీడర్లే, Class లీడర్లు చేస్తారు కదా, అందుకని అడిగిన.
house madam. As a class leader.
ఆ?
ఎస్.
అంతేనా?
చెప్పట్లానే.
ఆ?
ఆమని, బాయ్.
ఇక మా బిడ్డ బ్యాగులు ఇట్లా పెట్టింది, ఇక తీసుకొని వెళ్తున్నా. Bye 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 అందరికి. మా బిడ్డ వాళ్ళ ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మళ్ళీ స్కూల్ ఓపెన్ అయినాక.
బాయ్ బాయ్. మంచిగా ట్యూషన్కి వెళ్ళి మంచిగా చదువుకొని రా. బాయ్.
బాయ్ మీకు కూడా.
బాయ్ మహతి.
Bye bye. Hi friends, welcome to my channel Kirrak Kaka vlogs. ఈరోజు ఏంటంటే మా పిల్లలకు ఒక సర్ప్రైజ్ ఇస్తున్నా ఫ్రెండ్స్ నేను. ఆ సర్ప్రైజ్ ఏందనేది వీళ్ళకి కూడా తెలియదు. మరి అది వచ్చిన తర్వాత చెప్తా. ఫస్ట్ అయితే మా పిల్లల్ని ఒకసారి అడుగుతాను ఆ సర్ప్రైజ్ ఏందనేది. బిడ్డ, ఈరోజు ఒకటి సర్ప్రైజ్ ఉంది మీకు, ఏంటి చెప్పుకోండి.
ఏమో తెలియదు.
ఆ?
తెలియదు.
ఏందనుకుంటారు చెప్పుర్రి, ఏమనుకుంటున్నారు? ఆ? ఏదైనా తినేది అనుకుంటుర్రా? ఆ? మీకు ఇష్టమైంది, మీ చూడంగానే సంతోషపడతారు. ఏంటి చెప్పుర్రి. మీరు ఊరికే గుర్తు చేసుకుంటా ఉంటారు, ఉంటే మంచిగా ఉంటుండే, ఉంటే మంచిగా ఉంటుండే అని. ఏంటి చెప్పు.
పింకీ అక్క.
ఆ?
పింకీ అక్క.
కరెక్ట్. మా పిల్లలు గెస్ చేసిర్రు ఫ్రెండ్స్. మా పెద్ద బిడ్డకి ఈరోజు ఎగ్జామ్స్ అయిపోయినాయి, హాలిడేస్ అన్నట్టు. వాళ్ళ టీచర్ ఇప్పుడే కాల్ చేసింది, అందుకనేసి ఇప్పుడు మా బిడ్డని తీసుకురావడానికి వెళ్తున్నాం మేము. మీకు వచ్చినాక చూడాలి వీళ్ళ హ్యాపీనెస్. ఇప్పుడు ఏంటంటే వాళ్ళ మేడం కాల్ చేసింది మాకు. ఇప్పుడు మేము హాస్టల్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళేసి మా బిడ్డని తీసుకొని వస్తాము. ఇప్పుడు మేము పోయే సంగతి అక్కడ మా బిడ్డకు కూడా తెలియదు. మరి మమ్మల్ని చూసి తను ఎట్లా సర్ప్రైజ్ అవుతుందో తెలియదు. ఇప్పుడు మా బిడ్డ వచ్చిన తర్వాత వీళ్ళు కూడా ఎంత సంతోషపడతారో చూడండి ఒకసారి. ఇక ఇప్పుడు వీళ్ళకి స్కూళ్ళకి టైం అయింది, స్కూల్కి ఇంకా వీళ్ళకి ఎగ్జామ్స్ అయిపోలేదు. ఇక ఇప్పుడు ఏంటంటే స్కూల్కి రెడీ అయ్యారు వెళ్ళడానికి వీళ్ళు.
అయిపోయాయి ఫ్రెండ్స్ మాకు ఎగ్జామ్స్. ఇంకా అయిపోనికే 21st అయిపోతాయి.
ఎట్లున్నది? హ్యాపీ ఉందా?
హ్యాపీ ఉంది.
వాళ్ళ అక్క వస్తుందని, వాళ్ళ అక్క అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్ వాళ్ళకి. వాళ్ళ అక్క వస్తుంది అనేసి ఇంకా ఫుల్ హ్యాపీగా ఉన్నారు ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మా బిడ్డ దగ్గరికి మేము బయలుదేరుతున్నాము. ఇప్పుడు వెళ్తాము. వెళ్ళిన తర్వాత మేము వచ్చే సంగతి అయితే మా బిడ్డ తెలియదు. మమ్మల్ని చూసిన తర్వాత మరి ఎట్లా ఫీల్ అయిపోతుందో, ఎట్లా సర్ప్రైజ్ అవుతుందో తెలియదు. ఇప్పుడు బయలుదేరుతున్నాం మా బిడ్డ దగ్గరికి మేము వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక వెళ్తున్నాము. మా ఆయన వెళ్తుండే కూడా అప్పటికి నేను ఇక బండి తీస్తున్నాడు. గేట్ ఓపెన్ చేయాలి. వెళ్తున్నాం. ఇక బండి తీస్తున్నాడు బయటికి. పోయిన తర్వాత చూడాలి ఇంకా మా బిడ్డ ఎట్లా ఫీల్ అవుతుంది ఏంటిది. ఎందుకంటే పాపం నిన్న మా బిడ్డ ఫోన్ చేసింది, మేము చూడలేదు. ఇప్పుడు మేము పోయేది తెలియదు అన్నట్టు తనకి. పోయిన తర్వాత చూడాలి ఎట్లా ఉంటుంది ఏంటి దాని ఫీలింగ్ అనేది. నాకైతే ఫుల్ హ్యాపీ ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే మా బిడ్డ వస్తుంది కాబట్టి ఫుల్ హ్యాపీ ఉంది నా బిడ్డ వస్తుందని. ఎందుకంటే చాలా రోజులైంది కదా, హాస్టల్ ఉంటే దగ్గర ఉండదు కాబట్టి మాటల్లో చెప్పలేదు. తీస్తున్నాడు బండి, బయటికి తీస్తున్నాడు. ఇక ఎప్పుడు బయలుదేరుతాం? 10 అయిపోయింది ఇప్పుడు టైం. పోయేసరికి ఏ టైం అవుతుందో. ఓకే ఫ్రెండ్స్, బయలుదేరుతున్నాం ఇప్పుడు, వెళ్తున్నాం బిడ్డ దగ్గరికి. ఇది దారి మాది, మా రూట్. చూడాలి మా బిడ్డ పోయేసరికి ఏం చేస్తుందో, రెడీ ఉంటుందా, మేము వస్తామని ఎదురు చూస్తుంటుందా, వెయిట్ చేస్తుంటుందా చూడాలి. దాని ఎక్స్ప్రెషన్ ఫుల్ హ్యాపీ. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఎప్పుడు వచ్చినాము.
వచ్చినావానే? అయ్యో, వచ్చింది.
హాయ్ చెప్పు.
హాయ్.
ఏం పేరు?
శివాని.
ఏ ఊరు?
దేవరకొండ.
దేవరకొండ. హాయ్ చెప్పు. హాయ్ చెప్పు. పోతలేవా? రేపా? అచ్చా, ఆహా, రేపు పోతుందా?
Hi friends.
ఇప్పుడు వీళ్ళందరూ పేరెంట్స్ కోసం వెయిటింగా?
మా బిడ్డ వెయిట్ చేస్తుంది ఫ్రెండ్స్, మేము ఎప్పుడు వస్తాం అనేసి.
<laughs>
నువ్వు నిన్న మెసేజ్ పెట్టా, నేను తర్వాత చూసుకున్నా బిడ్డ అది.
తిన్నావా అన్నం?
తిన్నాం, బోండా తిన్నాం అన్నం.
ఇలా బోండా పెట్టిరా? చేస్తారా బోండా కూడా?
చేస్తారు.
చెప్తే సరే మార్నింగ్ వెళ్దాం అనేసి రెడీ అయినా, మళ్ళీ మీకు చెప్పాను.
క్లాస్ లీడర్ ఏమంటారు, క్లాస్ లీడర్ కదా నువ్వు?
ఇప్పుడు దిగిపోయినా.
ఇప్పుడు ఎవరు ఉన్నారు?
వేరే అన్న ఉన్నారు.
అంతేనా?
చూడమ్మా.
రాలే మీ వాళ్ళు మళ్ళీ?
రేపు పోతాను.
రేపు పోతుందా? నువ్వు రేపు పోతావా?
ఈరోజు పోతా.
ఇప్పుడే పోతావా?
మా డాడీ వస్తుండంట.
ఇప్పుడు నువ్వే క్లాస్? సిక్స్తేనా?
సిక్స్త్ వీళ్ళ క్లాస్.
అంత గ్యాంగ్ వచ్చిర్రా?
ఈమె ఏ, నేను బి.
ఆహా.
సర్ది పెట్టుకున్నావా అన్న? బట్టలు గిట్ట పెట్టి ఇక్కడనే కదా.
మన ఇష్టం అంటే తీసుకోవచ్చు, లేకపోతే
10 గంటలు.
మీరు తిన్నారా?
ఆ?
మీరు తిన్నారా?
మేము తిన్నాం.
మీరు ఏం చేస్తారు?
మేమా? మేము ఏదో బతకనీకి ఏదో పని చేస్తాం, ఏదో ఒక పని.
ఏదో ఒక పని.
అన్ని పనులు చేస్తాం.
అన్ని పనులా?
ఆ?
యూట్యూబ్ తీస్తారంట కదా?
ఆ?
యూట్యూబ్ తీస్తారంట కదా?
ఇది వస్తుంది చూడు, ఇంటికి పోయిన వాళ్ళే వ్లాగ్స్.
Kirrak Kaka vlogs.
చెప్పు.
ఏమని ఉంటుంది?
Kirrak Kaka vlogs.
Kirrak Kaka
vlogs, KIRRAK KAKA VLOGS. మొత్తం తిప్పినావు కదా అటు ఇటు అని, ఎటు పడితే అటే. ఇంకా?
ఇంకేం?
ఇంకేం లేదా?
మళ్ళీ టీచర్ దగ్గర సైన్ చేసి రావాలి బుక్లో.
పోయిరా పోరి, మళ్ళా పోయి సైన్ చేసి రా.
సౌమ్య, తిన్నా? ఇటు చూడు, చూడాలా? ఆహా, యూట్యూబ్లో పెడతాను, చూడు.
చూడమంటే ఇటు చూడాలి, దీనికి ఇటు వచ్చి కాదు చూసేది.
రియల్గా హాయ్ అను.
ఆ, ఏం పేరు?
మీనాక్షి.
మెల్లగా మాట్లాడితే ఏం రాదు, గట్టిగా మాట్లాడాలి.
ఏం పేరు? మీనాక్షి. మీ డాడీ పేరేంటి?
ఇక అది కాదు, ఏ క్లాసు?
సిక్స్త్.
రాలే మీ వాళ్ళు?
వస్తున్నారు.
ఇవాళ వస్తావా? పోతావా ఇంటికి?
పోతా.
ఎప్పటిదాకా మళ్ళీ సెలవులు?
June 12.
June 13. June 13.
13. అందరూ ఒకటే క్లాస్. ఈమె కూడా సేమ్ సిక్స్తా?
అవును.
ఇప్పుడు అందరు వెళ్ళిపోతారా మీరు మరి?
మేమా?
ఆ.
అందరమా?
ఇప్పుడు అందరికి ఎగ్జామ్లు అయిపోయినాయా?
అయిపోయినాయి. ఇంటర్ ఎయిత్ వాళ్ళకు ఉంది, నైన్త్ వాళ్ళకు ఉంది, ఇప్పుడు అయిపోతాయి.
అచ్చా, వాళ్ళకి ఇప్పుడు అయిపోతాయి. ఇప్పుడు ఇంటర్ మొత్తం అయిపోయినట్టే ఇక. ఇక ఈ 2-3 రోజులు మొత్తం
అన్నీ అయిపోయినాయి. Eighth, ninth, inter, ninth, eighth వాళ్ళకే ఉన్నాయి అన్నీ.
అదే ఈ 2-3 రోజులు మొత్తం హాస్టల్ మొత్తం వెళ్ళిపోతారు, అందరు ఖాళీ అయిపోతారు.
23 వరకు ఉంటారు.
కొంతమంది ఉంటారు, కొంతమంది
23 వరకు ఉంటారు.
ఇక ఎవరు ఇష్టం వాళ్ళది. పేరెంట్స్ వస్తే వెళ్ళిపోతారు, లేకపోతే 23 వరకు ఛాన్స్ ఉంటుంది.
వచ్చిన వాళ్ళ పేరెంట్స్కి పంపించేస్తారు. ఇప్పుడు మాకు ఎప్పుడు అయిపోయింది ఈ ఎండకు ఎందుకని తొందరగా పంపిస్తారు. లేకపోతే మాకు కూడా 22కే, 23కి సార్.
అదే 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 పోతా కింది కాడికి పోయేస్తా, సంతకం పెట్టి.
చూపెట్టండి.
ఈడ ఏం కానా యూట్యూబ్ ఏమంటారు, వీడియో వచ్చిన తర్వాత చూడు కానీ మొత్తం.
ఏముంటుంది ఐడి?
ఆ? చెప్పినా చూడు. ఈమెకు, ఈమె పేరు ఏం పేరు? సుష్మిత నీ పేరు?
శివాని.
శివాని కదా.
ఐడి ఏంటి?
మీ క్లాసులో పెట్టిరా ప్రోగ్రామ్? ఇవన్నీ మీ క్లాసులా? హాయ్ చెప్పురు అందరు. ఎప్పుడు పోతారు మీరు?
నేను ఇప్పుడు పోతా.
ఇప్పుడే పోతావా నువ్వు?
అందరం.
ఏం పేర్లు?
రమ్యశ్రీ.
అబ్బా.
My name is Shivani.
My name is K Ramya.
ఎక్కడ మీదెక్కడ విలేజ్?
మాది వనస్థలిపురం. మాది వికారాబాద్.
ఒక్కొక్కరు.
ఏ మద్దు.
చెప్పు, నీదెక్కడ, నీ పేరు చెప్పు.
తెలుసు.
గద్వాల.
నా గురించి తెలుసు అంకుల్కి మొత్తం.
ఈమె ఫస్ట్ పరిచయం నాకు.
అవును, నేనే.
ఎప్పటి నుంచో పరిచయం. ఎవరు? చెప్పు, నీ పేరు చెప్పు.
గీత అంకుల్.
గీత. ఎక్కడ? ఎక్కడ?
వనపర్తి సైడ్.
వనపర్తి. పిలువురు ఇంకెవరన్నా ఉంటే. వీళ్ళంతా ఒకటే క్లాసు, మీరంతా సిక్స్త్ క్లాసే కదా?
వీడియోస్ అన్ని చూపించండి, వీడియోస్ అన్ని చూపించండి మీవి.
ఇక చూడు, ఇక యూట్యూబ్లో ఏమంటారు?
మాకు తెలియదు మీ ఛానల్ పేరు.
Kirrak Kaka vlogs, KIRRAKKAKA
అలా ఇట్లా తీయండి అంకుల్, ఈ నుంచి తీయండి.
కాకా.
చూపించండి.
ఎగ్జామ్లు అయిపోయిన తర్వాత వండుకున్నారు, అదే చెప్పు మళ్ళా. చెప్పు.
ఇంకా 12 మెంబర్స్ ఎప్పుడు వస్తారు?
వాళ్ళు ఎగ్జామ్స్ అయిపోయినాయి, వాళ్ళు పడుకురు, బుక్స్ చదువుకునికే ఒక్కటి కూడా లేవు, అన్ని రీసైకిల్
రీసైకిల్ చేసేసాం.
<laughs> అంత అయిపోయింది.
అందుకోసమని పండుకుంటున్నాం.
ఇప్పుడు నువ్వు ఎందుకు ఇట్లా పట్టుకున్నావు మళ్ళీ బుక్?
సిగ్నేచర్.
ఇవి పేరెంట్స్ వాళ్ళు వస్తే వాళ్ళ చేత
ఆహా, నువ్వు లీడర్ అన్నట?
కాదు, ఇవి పేరెంట్స్ వస్తే సిగ్నేచర్స్ పెట్టి మా వాళ్ళకి అని అంతే.
కాదండి. అంతే ఇంకా.
మరి ఈ పనులు లీడర్లే, క్లాస్ లీడర్లు చేస్తారు కదా, అందుకని అడిగిన.
అంటే మా హౌస్ మేడం as a class leader.
ఆ?
Yes.
అంతేనా?
చెప్పేట్లానే ఏం లేవు.
ఆ?
ఆమని బాయ్.
కానీ
ఆమె చెప్పింది నాకు
పోమా ఇక?
వచ్చినావా?
ఏమైనా పరిచయం చేయాలి? ఏం పేరు నీ పేరు?
సిరి.
ఎక్కడ మీది?
సిరి సిరి.
హైటెక్.
హైటెక్ సిటీనా? విన్నా దగ్గరనే నువ్వు. బిడ్డ, మీ ఫ్రెండ్స్ వీళ్ళు ఫోటో తీద్దాం, ఫోటో తీసుకుందు.
టీచరు మ్యాథ్స్ పేపర్ కలెక్షన్ చేసింది ఫ్రెండ్స్.
గట్టిగా.
చేసి చెప్తుంది, ఇంటికి వెళ్ళిన తర్వాత ఆడనియొద్దు, 80కి 38 ఏమో వచ్చినాయి ఫ్రెండ్స్.
ఎన్ని వచ్చినాయి? తక్కువ వచ్చినాయి. 80కా?
అని చెప్తుంది. చదివియాలి బాగా, లేకపోతే యూట్యూబ్లో వీడియోస్ పెట్టాను మల్టిప్లికేషన్స్ అవన్నీ చెప్పాలి, చదువుకోమనాలి. ఇప్పుడు ఈ హాలిడేస్ మొత్తం మంచిగా ప్రిపేర్ అయితే నెక్స్ట్ ఇయర్ ఏముండదు, లేకపోతే ఇబ్బంది అవుతుంది అని చెప్తుంది అన్నట్టు. ఇప్పుడు నా ముంగల్నే పేపర్ కలెక్షన్ చేసిండు వాళ్ళ టీచర్.
పేరెంట్స్ ముంగట్నే మ్యాథ్స్ పేపర్ కలెక్షన్ చేస్తారు అంతే కదా?
చేసి చెప్పి దేంట్లో వీక్ ఉంది ఏందని చెప్పి ఇచ్చి పంపించింది అన్నట్టు. ఇప్పుడు సిగ్నేచర్ తీసుకున్న అతను
దాని ఫోటో దింపాలి మీ అందరినీ.
కాదు, దిగినాం.
ఈ భానుప్రియ గిట్లేది? భానుప్రియ ఇంకో ఆమె లడ్డుగుంటుంది ఆమె.
దిగినాం కదా.
మీ ఫ్రెండ్ ఉండే కానీ లడ్డు.
2 1 స్టార్ట్ అని చెప్తా, అప్పుడు మెల్లగా అందరు హాయ్ చెప్పండి. 3 2 1 స్టార్ట్.
ఆగు ఆగు ఆగు, ఇంకా వాళ్ళు ఉంటే వీళ్ళు బిడ్డ.
CCTV camera record అవుతుందమ్మా.
వస్తాం సెల్ఫీ.
మాకు ఫోటో దిగినాం కదా. పోతులు బలిస్తున్నాయి.
<laughs> అందరు అందరే ఉన్నారు మంచిగా. అటు ఉండిపోయాను. ఆమెను వీళ్ళు పిలు బిడ్డ.
వాటర్ పడుతుంది.
దా గిట్లా దా గోడ గడ్ల.
ఎందుకు?
ఇది తీయనీకే, ఇది ఫోటోలకు.
ఒక ఫోన్ అనుకుంది.
రైటా?
ఓకే.
మీరు ఉండరు, మీరు ఉండరు. ఇది నాతో సెల్ఫీ.
నవ్య.
రైట్.
నవ్య.
లేపండి నవ్యం రేపు వాళ్ళ పేరెంట్స్.
ఓకే, బాయ్ చెప్పుర్రి ఇక.
బాయ్. ఎప్పుడు వస్తున్నా? ఓ పాప, బాయ్ చెప్పు. Bye bye.
చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్.
సరే, bye.
Okay, right, enjoy.
ఏ మహతి, ఏది?
వాటర్ బాటిల్ ఉందంటే పైన తెచ్చుకుంటాను.
ఓ చైత్ర.
చెప్తలేదు.
ఏం ఎందుకు అలిగింది? చైత్ర అలిగింది మీ పైన. ఎందుకు అలిగిందని?
24 gone, 10 members come. Good night. Night కాబట్టి అయిపోతున్నా. నాకు చెప్పవా నువ్వు తిరిగి?
నైట్ చెప్తా. ఎందుకు వాటర్? వాటర్ ఎందుకు?
ఏడుంటారు అసలు మీరు?
అక్కడ అంబర్పేటలో. ఓకే, రైట్, బాయ్ చెప్పుర్రి ఇక.
Bye bye.
అంబర్పేటలో చర్చి.
పెట్టు బిడ్డ, ఇంట్లో పెట్టు. బ్యాగ్. పెట్టు.
ఇంకా అయిపోయింది ఫ్రెండ్స్, వెళ్తున్నాం. ఇక మా బిడ్డ బ్యాగులు ఇట్లా పెట్టింది, ఇక తీసుకొని వెళ్తున్నాం. Bye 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 అందరికి. మా బిడ్డ వాళ్ళ ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మళ్ళీ స్కూల్ ఓపెన్ అయినాక.
బాయ్ బాయ్. మంచిగా ట్యూషన్కి వెళ్ళి మంచిగా చదువుకొని రా. బాయ్.
బాయ్ మీకు కూడా.
బాయ్ మహతి.
Bye bye. అబ్బా, పట్టుకో.
ఓకే ఫ్రెండ్స్, వెళ్తున్నాం.
బయలుదేరడం, వెళ్తున్నాం ఇంటికి. ఇంకా మా బిడ్డను తీసుకున్నాం.
మరి వాళ్ళ ముచ్చట ఎట్లుంటుంది చూడాలి. వాళ్ళది, వాళ్ళది.
ఇంటికి అయిన తర్వాత దీన్ని చూసి మా పిల్లలు ఎట్లా ఇది అవుతారో చూడాలి ఇంకా. ఇప్పుడు లంచ్ టైం వరకు వెళ్తాము. వెళ్తాం లంచ్ టైం వరకు. స్టార్ట్. ఓకే ఫ్రెండ్స్, ఇంటికి వెళ్ళిన తర్వాత మా పిల్లలకి చూపిస్తా, వాళ్ళు ఎట్లా వస్తారు. చూడండి ఫ్రెండ్స్, మా బిడ్డే బండి నడిపిస్తుంది. మర్చిపోయిందా గుర్తుందా అనేసి మళ్ళీ ఒకసారి ప్రాక్టీస్ చేపిస్తుండే వాళ్ళ డాడీ. అగ్గో వెళ్తుంది.
మా బిడ్డ బండి ఇగో ఇక్కడ నుంచి వాళ్ళ డాడీని తీసుకెళ్ళి అగో అట్లా రౌండ్ తిప్పుకొని తీసుకొని వస్తుంది వాళ్ళ డాడీని కూర్చోబెట్టుకొని. ఇక ఇప్పుడు ఇక్కడ నుంచి వస్తారు చూడండి. వస్తుంది ఇప్పుడు, టర్న్ అవుతుంది. అగ్గో వస్తుంది చూడండి, వాళ్ళ డాడీని కూర్చోబెట్టుకొని తీసుకొని వస్తుంది చూడండి. ఇదద్దా అగ్గో అగో వెళ్తుంది. వదిలిపెట్టేసింది వాళ్ళ డాడీ, అదే తీసుకెళ్తుంది. ఇటు ఇప్పుడు అక్కడ టర్న్ అవుతారు ఫ్రెండ్స్. మీకు అట్లా వస్తారు చూడండి, అగ్గో వస్తుంది చూడండి. అబ్బా అగ్గో కనిపించిందా మీకు? మా బిడ్డే బండి నడిపిస్తుంది. వాళ్ళ డాడీని కూర్చోపెట్టుకుని పోతుందంటే, వాళ్ళ డాడీని కూర్చోపెట్టుకుని పోతుందంటే నన్ను కూడా తీసుకొని వెళ్తుంది అని అర్థం. కన్ఫర్మ్ వెళ్ళింది.
ఆగు బిడ్డ, పో, పో, నువ్వు రా. ఏం చేస్తాను చూస్తా. ఇక పో. మా బిడ్డకు తెలియదు ఈ రూమ్ అని.
వస్తుంది, ఫర్దర్ చూసి వస్తుంది.
ఎటు పోతుందో చూద్దామా? ఇది. ఇంకా దిగుతలేదు కానీ.
పో, దా. దా నువ్వు. నువ్వు.
ఏమైంది?
<laughs> ఆడబెట్టొచ్చింది. ఇక, ఇక, ఇక.
పింకీ. ఏడ పెట్టినావా బ్యాగు? పైన పెట్టినావా? మరి ఏమైంది? డోర్ పెట్టిందా? తీసి చూసినావా? మా బిడ్డ పైన ఉన్నాం అనుకుని పైకి పోయింది ఫ్రెండ్స్. మేము రూమ్ షిఫ్ట్ అయింది తెలియదు దానికి. వేరే వాళ్ళు, కొత్త వాళ్ళు వచ్చారు, ఇంకా రాలేదు, వస్తారేమో. ఇగో ఇది మనం తీసుకున్న రూమ్. ఎట్లుంది? బాగుందా?
చిన్న ఇల్లు బిడ్డ, పెద్దది కాదు. చిన్న. అటు చూడుపో, చిన్నగానే ఉంటుంది. గింతే.
బాగుంది.
ఈ పెద్ద ఇల్లు, చిన్న ఇల్లు.
మంచిగా ఉందా? నచ్చిందా నీకు? మా బిడ్డలు ఇంకా రాలే ఫ్రెండ్స్. హాఫ్ డే నుంచి స్కూల్కి వెళ్ళి ఉన్నారు, ఇంకా రాలేదు. వాళ్ళ కోసం అనేసి వెయిట్ చేస్తున్నా, మా బిడ్డ వచ్చిందని. చూసిన తర్వాత ఇంకేమంటారో చూడాలి వాళ్ళు వచ్చిన తర్వాత. ఇంకా రాలేదు, ఇప్పుడు వస్తారు.
టైం అయింది, 4 అయిపోయింది.
టైం అయింది, వస్తారు ఇప్పుడు ఒక 5 మినిట్స్లో.
రే కోయా రే కోయా, ఆయా రే చందమామ, కోయ్ కోయ్ అను.
కోయ్ కోయ్.
ఇంకోటి ఏది? అను.
కోయారే కోయారే కోయ్.
నేను పాట పాడవానిలే, కోరస్లో పాడవని చెప్పిన. రాలే బిడ్డ, నీ అమ్మ ఏమంటారు, మీ అక్క రాలే, పంపిలే టీచర్లు. ఆ?
అది 24 నుంచి హాలిడేస్.
24.
అప్పుడే.
రాలే. ఎంజాయ్. దా, అదే, ఇటు ఇటు రారి.
అంత దూరం పోయి ఉట్టిగానే వచ్చాడు. ఇక ఖాళీ బట్టలు తీసుకొని వచ్చినాం, ఇచ్చిన బట్టలు కానీ.
ఇట్రా పెద్దానా, రా. ఇక వచ్చింది చూడు.
బాగున్నా?
బాగున్నా.
మంచిగా రాసిన ఎగ్జామ్?
రాసినాం.
కోయ్ కోయ్ కొన్ని కోయ్. ఓకే బిడ్డ, ఇది ఫ్రెండ్స్ మాట్లాడు.
ఓకే ఫ్రెండ్స్, ఇక మా బిడ్డలు వచ్చిర్రు. ఇందాక మా బిడ్డ రాలేదని చెప్పంగానే మొహాలు వాడిపోయినాయి ఇద్దరి. ఇప్పుడు మా బిడ్డని మళ్ళీ పిలవంగానే మొహాలు అందరూ వెలిగిపోయినాయి చూడండి. నమ్మిరా బిడ్డ రాలేదంటే? ఏ? రాలేదనుకురు కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటిసారి చూసే వాళ్ళు మా వీడియోస్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Bye friends.
Okay friends, bye.
Bye friends.